Hi everyone, welcome to my channel. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ పప్పు చారు ఎలా కాయాలో తెలుసుకుందాం. నాలుగు పచ్చిమిర్చి, ఒక ఆనియన్, నాలుగు బెండకాయలు, ఒక తెల్ల వంకాయ, ఒకటి ములక్కాడ తీసుకున్నాను. పప్పుచారుకి సరిపడా చింతపండు తీసుకున్నాను, ముందుగా నానబెట్టుకున్నాను. నేను ఈ గ్లాస్తో తీసుకుంటున్నాను, రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసేసుకోవాలి. మనం నీట్గా కడిగి పెట్టుకున్న పప్పులో పచ్చిమిర్చి, ఆనియన్ వేసేసుకున్నాను కట్ చేసుకొని. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను, ఒక టేబుల్ స్పూన్ సాల్టు. నేను ఈ గ్లాస్తో వాటర్ తీసుకుంటున్నాను, గ్లాసున్నర వాటర్ సరిపోతుంది. తెలియని వాళ్ళైతే గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసేసుకోవాలి. ఇలా పోసేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా తయారైన పప్పు. ఇందులో చింతపండు కలిపేసి పోసేసుకోవాలి. నేను ఇలా నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి వంకాయ. చూడండి, ఇలా తయారైంది మన పప్పుచారు. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, బెండకాయ, వంకాయ, ములక్కడ ఇలా వేసేసుకొని బాగా మంచిగా మరిగించుకోవాలి, కొంచెం చిక్కగా వచ్చేలాగా. ఇలా గరిట వేసుకోవాలి. గరిట వేసుకుంటే పైకి ఇంత పొంగి రాదు ఇంకా పప్పు. నేను ఇలా పప్పుచారు కాస్తున్నాను కదా, ఇందులోకే ఫిష్ ఫ్రై వేపిస్తాను చూడండి. పప్పుచారు ఫిష్ ఫ్రై ఎంత బాగుంటుందంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చూపిస్తాను. ఇలా మంచిగా మరగాలి పప్పు. ఇలా మంచిగా మరిగాక అప్పుడు తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపు చూద్దాం ఇప్పుడు. వేరే కడాయి పెట్టుకోవాలి. మంచిగా అది హీట్ ఎక్కాక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా నూనె వేడెక్కాక జీలకర్ర, ఇలా నూనె వేడెక్కాక జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా వేపించుకోవాలి. ఇలా వేగాక మనం అప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు కలర్ కోసమని ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. చూడండి ఎంత బాగా కలర్ వచ్చిందో. ఇప్పుడు ఆ మరిగే మరిగే పప్పు ఇందులో పోసేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. చూద్దాం.